ఆ కొండపైన ఆ శ్రీహరిని అర్చిస్తూ పూజిస్తూ తపస్సు చేసుకుంటూ ఉన్నాడు మౌనంతో. ఒకనాడానుపతున్నచ్యుతున్ మనములో నన్నోహించుతున్ యకలంక మౌని అయి అకలంక స్థితినున్నచో కలసజుండచోటికిన్ వచ్చి లేవక పూజింపకయున్న మౌనిగని నవ్య క్రోధుడై మూఢలుబ్ధ కరీంద్రోత్తమయోని బొట్టుమని శాపం బిచ్చ భూవల్లభ. ఆ ఇంద్రద్యుమ్నుడైన ఒక ఇంద్రద్యుమ్నుడైన మహారాజు ఆ కొండపై నుండి ఆ శ్రీహరిని పూజిస్తూ నిమీలిత నేత్రుడై నిశ్చల స్థితిలో, కలంకము లేనటువంటిది అకలంకము, నిశ్చల స్థితిలో. ఎందుకంటే అఖండ జ్యోతి ఏ రూపంగా ఇట్లా ఆరకుంటుంటుందో తైలధార వలె సదా పరమాత్మ చింతలలోనే నిమగ్నుడై పరమాత్మ చింతన చేస్తున్నాడు. అప్పుడు ఇంద్రద్యుమ్నుడని మహారాజుకు ఒక కోరిక పుట్టింది. అప్పుడు ఆ భగవంతుని సంకల్పము కూడా, ఓహో నా చరిత్రలో నా భక్తుడు నిలిచిపోవాలి శాశ్వతంగా అని ఒక కోరిక ఉంది కదా, సరే అనుకున్నాడు. భగవంతుని ప్రేరణ వల్ల అక్కడ అగస్త్య మహర్షి అక్కడికి రావడము, వచ్చినప్పుడు నిమీలిత నేత్రుడు కొంచెం కళ్ళు మూసి కళ్ళు తెరిచినట్టుగా ఆనంద స్థితిలో ఉండి చూసి చూడనట్టుగా ఉన్నాడు. ఆ భగవంతుడే సర్వవ్యాపకుడు, ఆ భగవంతుడిని నేను మొక్కుతూనే ఉన్నాను, ఇంకెవరికి మొక్కవలసిన అవసరం ఏముందని ఒక భావన కలిగింది. అప్పుడు ఒకనాడా నృపతుండు అచ్యుతున్ మనములోనన్, ఒకనాడా నృపతుండు అచ్యుతున్ మనములో నన్ను ఊహించుచున్ యకలంక స్థితినున్న చోకలసచుండచోటికిన్ వచ్చి లేవక పూజింపకయున్న మౌనిగని నవ్యక్రోధుడై మూఢలుబ్ధ కరీంద్రోత్తమయో నిబుట్టుమని శాపం విచ్చ భూవల్లభ. మహర్షులు వచ్చినప్పుడు వెంటనే లేచేసి మౌనంగా ఉన్నాడు. కానీ మరి మౌనంగా వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, మల్లికార్జున స్వామి ఉన్నాడు, విగ్రహ రూపంలో వెలిసి ఉన్నారు. ఈ భక్తులతో మాట్లాడుతూ ఒక పోరు, ఆ భగవంతుడు నీకు అన్ని నీ దగ్గర అన్ని శక్తులు ఉన్నాయి, అన్నీ నీ దగ్గర ఉన్నాయి, మాకు ఇవ్వు అని చెప్పి మాటి మాటకు అడుగుతారు. మౌనంలో వెలిసిన దేవతలు వెంకటేశ్వర స్వామి, మల్లికార్జున స్వామి, ఇంకో ఎవరు జగన్మాత అందరూ కూడా విగ్రహ రూపంలో వెలిసి భక్తులకు అభయప్రదానం ఇస్తున్నారు, అన్ని ఆశీర్వదిస్తున్నారు. మాట్లాడితే వాళ్ళతో ఒక పోరు, ఒక గొడవ అని చెప్పి ఆ భగవంతుడు, మరి భగవంతుడు మాట్లాడకపోయే కదా, ఆ భగవంతుని చేరు మార్గం తెలుసుకోలేరని భగవంతుని అంశతో భగవంతుని యొక్క ప్రతిబింబ స్వరూపులైనటువంటి పరమభక్తాగ్రేసుల రూపంలో ఆ భగవంతుడు అవతరించి మౌనంగా ఉన్న దేవతలు, ఆ విగ్రహ రూపంలో ఉన్న దేవతలు మౌనంగా ఉంటే మాట్లాడే దేవతలు మహాత్ములు, పుణ్యపురుషులు, సాధులు, సజ్జనులు అన్నమాట.
అందుకోసమే అగస్త్య మహర్షుల వారు వాళ్ళు నడయాడ దేవతలు, మాట్లాడే దేవతలు, మహనీయులందరూ. అట్టి మహనీయులు వచ్చినప్పుడు మౌనం వదిలి నమస్కారం చేయొచ్చు కదా. నా దేవుడే గొప్ప, ఎవరితో మాట్లాడవలసిన అవసరం లేదు అని చెప్పి కొంచెము, ఎందుకంటే భగవంతుని చరిత్రలో నేను నిలిచిపోవాలా అని సంకల్పం ఉంది కావున, భగవంతుని సంకల్పం అట్లుంది కావున మౌనంగా ఉన్నాడు. ఏమి మాట్లాడకపోతే నీ మహాత్ములను చూసి నమస్కారం చేయాలి కదా, నువ్వు మహాదేశాన్ని ఏలే మహారాజు కదా, నీకే ఇట్టి సంస్కారం లేకపోతే దేశం చెడిపోతుంది. అందుకోసమే మునిపతి నవమానించిన గనుడింద్రద్యుమ్న వివుడు కౌంజరయోనింజన నంబొంజన విప్రులగని అవమానింపతగదు గణపుణ్యులకున్. కుంభసంభవుండైనటువంటి అగస్త్య మహర్షుల వారిని కొంచెం అక్కడ అవమానం కలిగింది కావున నమస్కారం చేసి చేతులెత్తి జోడించి నమస్కారం చేయలేదు, పాదాభివందనం చేయలేదు, కొంచెము అక్కడ సత్కారము చేయలేదు, సత్కరించలేదు, గౌరవించలేదు. కావున కొంచెము కోపం వచ్చేసి నువ్వు శపించినాడు. కరీంద్రోత్తమ యోని బుట్టుమని శాపం బిచ్చ భూవల్లభ, నువ్వు ఏనుగువై పుట్టుపో అని శాపన పెట్టేసినాడు. చిన్న తప్పుకు, అది తప్పు కాదు, అనుగ్రహం. భగవంతుని చరిత్రలో నిలవాలని కోరుకుంది కావున భగవంతుడు ఈ విధంగా అనుగ్రహిస్తున్నాడు. కష్టం వచ్చినా సరే ఇక్కడ ఫలితం సిద్ధిస్తుంది. భగవంతుని అనుగ్రహాన్ని పొందడానికి కారకుడవుతున్నాడు ఇక్కడ. అందుకోసము ఆ మహర్షిని అవమానించినందువల్ల కరినాథుడయ్యనాతడు కరులైరి భటాదులెల్ల గజముగనయ్యన్ హరిచరణ సేవకతమున కరివరునకు నధిక ముక్తి కలిగ నరేంద్ర.
చిన్నగా బా, ఎందుకు మెల్లగా పోదాం?
ఇది మళ్ళీ శ్రీరామ్ వేస్తాను. రాత్రి ట్రై చేసిన, రాత్రి ఇంటికి పోయినా కూడా పని చేయలేదు. రేపు చేద్దాంలే.